వయసు నిమిత్తం లేకుండా అందరికీ మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయండి. ఒకటి vitamin D deficiency or calcium deficiency, ఇవైనా డెఫిషియన్సీస్ మూలాన. రెండు, వృత్తిరీత్యా ఎక్కువసేపు కూర్చుని జాబులు చేయటం, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి అలా తొందరగా వచ్చేసింది. అలానే ఒబెసిటీ, వెయిట్ ఉన్నదానికన్నా అంటే మన బాడీ కన్నా ఎక్కువ ఉండటం మూలాన, మన ఏజ్కి మన హైట్కి తగ్గట్టు కన్నా ఎక్కువ ఉండటం మూలాన ఆ వెయిట్ మోకాల మీద ప్రెషర్ పడి తొందరగా నీస్ డ్యామేజ్ అవటం మూలాన, ఏ రీజన్ అయినా కూడా, ఏజ్ రీత్యా వచ్చిన రీజన్ అయినా కూడా నీ పెయిన్స్కి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయటం మూలన అట్లీస్ట్ నీ పెయిన్స్ పోస్ట్పోన్ చేయొచ్చు. అలానే మోకాళ్ళ నొప్పి ఎక్కడైతే పెయిన్ ఉందో ఆ చుట్టూ ఉన్న మజిల్ని స్ట్రెంథనింగ్ చేయటం మూలన మోకాళ్ళ నొప్పులు తొందరగా తగ్గటానికి ఛాన్సెస్ ఉంటాయి. నమస్తే, నేను మీ Hima, advance yoga trainer and nutritionist. Welcome to Cube TV. So ఈరోజు మనం చైర్లో కూర్చుని పెద్ద వయసు వాళ్ళకి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి చూద్దాం. సో ఫస్ట్ ఎక్సర్సైజ్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఎక్కువసేపు ఇలాగా, అలాగే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి ఎక్కువసేపు కూర్చుంటే అదే సీట్లో మీరు కూర్చుని సింపుల్ ఎక్సర్సైజ్తో మోకాళ్ళు స్ట్రెంథనింగ్ చేసుకోవచ్చు. సో పెద్ద వయసు వాళ్ళు ఎవరైతే వాకింగ్ చేయలేరు ఆర్ పెద్ద పెద్ద ఎక్సర్సైజ్ చేయలేరో వాళ్ళకి ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నుంచి కూర్చున్న చోట ఇలాగ జస్ట్ వార్మప్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వలన బ్లడ్ పంపింగ్ జరుగుతుంది. నేను ఇదివరకు కూడా చెప్పాను, ఎక్కువసేపు కూర్చోవటం వలన రక్త ప్రసరణ ఏదైతే ఉందో అది ఆగిపోతూ ఉంటుంది. సో అందుకని అది సాఫీగా జరగాలి అంటే మనం చిన్న మూమెంట్ అన్న ఇవ్వాలి. సో ఎక్కువసేపు చేయకుండా జస్ట్ ట్యాపింగ్ అంటాం వీటిని. ట్యాప్ చేయటం వలన పాదాల నుంచి మోకాల దాకా బ్లడ్ పంపింగ్ జరుగుతుంది. ఇది వన్ ఆఫ్ the exercise. ఇది ఫ్రీక్వెంట్గా మధ్య మధ్యలో చేయటం వలన మీకు తిమ్మిరి పట్టేయకుండా, మోకాలు పట్టేయకుండా, లెగంగానే ఒక్కొక్కసారి ఎక్కువసేపు కూర్చుని గబుక్కుని లెగలేరు కదా, అలాంటి వాళ్ళు కూడా ఎక్కువసేపు కూర్చోవాల్సి వస్తే మధ్యలో ఒకసారి ఇలా చేయటం వలన తిమ్మిరి పట్టకుండా ఉంటుంది. అలానే బ్లడ్ పంపింగ్ బాగా జరుగుతుంది. సో సెకండ్ ఎక్సర్సైజ్ ఏంటి అంటే, ఇలా మీరు చైర్ సహాయం తీసుకుని స్లోగా కాళ్ళని పైకి లిఫ్ట్ చేసి డౌన్. ఇలా చేసినప్పుడు సివియర్ నీ పెయిన్ ఉన్న వాళ్ళు పైకి లిఫ్ట్ చేసినప్పుడు కొంచెం పెయిన్ వస్తుంది. సో అలాంటి వాళ్ళు ఎంతవరకు వస్తే అంతవరకు స్లోగా డౌన్ అప్ డౌన్ అప్. అలాగే లెఫ్ట్ లెగ్ ఎడం కాల్ని స్లోగా డౌన్ అప్ డౌన్ అప్. ఇలా చేయటం వలన గుజ్జు అరిగిపోయి ఆర్ ఇంకే రీత్యా అయినా సరే నీస్ దగ్గర పెయిన్ ఉంటే చాలా మటుకు స్ట్రెంగ్త్ వస్తుంది, అలానే పెయిన్ కూడా తగ్గుతుంది. కానీ సివియర్ స్వెల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రం ఎక్సర్సైజ్ చేసే ముందు ఐస్ ప్యాక్ అంటూ దొరుకుతుంది బయట, లేదంటే ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్యూబ్స్ తీసుకుని ఒక టవల్లో పెట్టుకుని ఇక్కడ పెట్టడం మూలన ఆ స్వెల్ ఏదైతే ఉందో అదంతా లాగేస్తుంది. దాని తర్వాత ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయండి. చేసిన తర్వాత హాట్ ప్యాక్ మళ్ళీ పెట్టడం మూలన మంచి రిలీఫ్ వస్తుంది. సో ఇది రెండో ఎక్సర్సైజ్. మూడో ఎక్సర్సైజ్, ఈ రెండు అలవాటు అయిన తర్వాత అప్పుడు మన కాలు కొంచెం మూమెంట్ వచ్చిన తర్వాత ఈజీగా చేసుకోవచ్చు. చైర్ని గట్టిగా పట్టుకుని స్లోగా పైకి లిఫ్ట్ చేసి డౌన్ అప్ డౌన్, అప్, పైకి లిఫ్ట్ చేసి స్ట్రెచ్, అప్, డౌన్. ఇందాక స్ట్రెచ్ చేసాం కదా, అలాగే సేమ్ డౌన్. అలానే ఇంకొక కాల్ని పైకి లిఫ్ట్ చేసి down, up, down, up, stretch, down. అలాగే కాలు పైకి ఎత్తి స్ట్రెచ్, డౌన్. సో ఈ సింపుల్ ఎక్సర్సైజ్ చేయటం వలన స్లోగా మీ కాళ్ళల్లో మూమెంట్ వస్తుంది. దీని తర్వాత స్లోగా మీరు వాకింగ్ అది ఇంప్రూవ్ చేసుకోవచ్చు. కానీ ఏ ఎక్సర్సైజ్ అయినా సడన్గా సివియర్ పెయిన్స్ ఉన్న వాళ్ళు ఒకటేసారి 20 సార్లు 30 సార్లు చేయటం వలన స్ట్రెయిన్ అవుతుంది. సో అందుకోసమే ఎప్పుడు మీరు స్టార్ట్ చేసినా తక్కువ నెంబర్తో 5 సార్లు 10 సార్లు అలా స్టార్ట్ చేసి గ్యాప్ తీసుకుని మళ్ళీ ఇంకొక 10 సార్లు అలా చేసుకోండి. అలాగా రోజు రోజుకి కొన్ని కొన్నిగా ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండండి. ఈ సింపుల్ ఎక్సర్సైజెస్ చేసుకుంటూ ఎక్కువసేపు కూర్చోకుండా మధ్య మధ్యలో కదలటం మూలాన, అలాగే మీ డాక్టర్ని కన్సల్ట్ చేసి డెఫిషియన్సీ ఏదన్నా ఉందా, వైటమిన్ డి కానీ కాల్షియం కానీ ఇవేమన్నా ఉన్నాయా అని చెక్ చేసుకుని సప్లిమెంట్ వాడాల్సి వస్తే వాడండి. లేదా న్యాచురల్గానే మీ ఫుడ్లో కాసేపు పొద్దున్నే ఎండకి ఎక్స్పోజ్ అవటం మూలన సరిపడా వైటమిన్ డి బాడీకి అందుతుంది. పొద్దున్నే కాసేపు ఇదే ఎక్సర్సైజ్ మీరు పొద్దున్న లేచి ఎండకి ఎక్స్పోజ్ అవుతూ చేయటం వలన ఇంకా మంచిగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలానే పడుకునే ముందు కూడా చాలా మందికి తెలీదు, బాడీ రిలాక్స్ అవటానికి కూడా ఈ సింపుల్ ఎక్సర్సైజ్ పనిచేస్తాయి. సో తిన్న ఆహారం భోంచేసిన వెంటనే కాకుండా ఒక 3 గంటలు టైం తీసుకుని మీరు ఈ ఎక్సర్సైజ్ ఎప్పుడైనా చేయొచ్చు. ఇది జస్ట్ స్ట్రెచ్చింగ్ మాత్రమే, దీని మీద ఎక్కువ ప్రెషర్ పడదు కాబట్టి సింపుల్ ఎక్సర్సైజెస్ మీరు టీవీ చూస్తూ కూడా చైర్లో కూర్చొని చక్కగా చేసేసుకోవచ్చు. సో మీ బాడీని ఎంత కదిపితే బ్లడ్ పంపింగ్ జరిగి రక్త ప్రసరణ చక్కగా జరిగి బాడీ యాక్టివ్గా ఉంటుంది, నొప్పులు ఉండవు. సో ఈ సింపుల్ ఎక్సర్సైజ్ చేసి మీ మోకాళ్ళ నొప్పులు స్లోగా తగ్గించుకుంటారని కోరుకుంటున్నాను. Thank you so much. ఇలాంటి ఎన్నో టిప్స్ కోసం, అలానే అడ్వాన్స్ యోగా ఆసనాల కోసం, PCOD, PCOS, back pain, shoulder pains తగ్గాలి అనుకుంటే, పర్సనల్ క్లాసెస్ కావాలి అనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. మీ హిమ.